హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఓం అరుణాచల శివ. ఈ రోజు మనం అయితే ఈ అరుణాచల యాత్రలో మనం రెండో రోజు అయితే ఉండడం అయితే జరిగింది. ఈ రోజు వచ్చేటప్పటికి కాణిపాక క్షేత్రం నుంచి ఫ్రెష్ అప్ అయిపోయి మనం ఇక్కడి నుంచి అయితే గోల్డెన్ టెంపుల్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. గోల్డెన్ టెంపుల్ లో మనకి దర్శనాలు చేసుకున్న తర్వాత అనంతరం వచ్చేటప్పటికి అక్కడ భోజనాలు అయితే చేసి తర్వాత అనంతరం వచ్చేటప్పటికి అరుణాచల యాత్ర అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ అరుణాచలంలో వచ్చేటప్పటికి ముందుగా రమణ మహర్షి ఆశ్రమం అలాగే దర్శనాలు చేసుకుని మనం అయితే నైట్ హాల్ట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మనకి నైట్ 10 కాడ నుంచి అయితే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఓం అరుణాచల శివ. ఈ వీడియోలో మనం అరుణాచలం టెంపుల్కి వెళ్ళినప్పుడు ఏ ఏ టెంపుల్స్ అయితే చూడాలి, అలాగే గిరి ప్రదక్షిణ ఎక్కడి నుంచి మొదలెట్టాలి, గిరి ప్రదక్షిణలో ఏవి మిస్ అవ్వకుండా ఎలా చూడాలి అన్నది ప్రతిదీ కూడా మీకైతే ఈ వీడియోలో పూర్తిగా వివరించడం అయితే జరుగుతుంది. కాబట్టి కంపల్సరీ ఈ వీడియో పూర్తిగా చూసి ఓం అరుణాచల శివ అని కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఇలాగ మీరు కూడా యాత్రకి రావాలనుకుంటే పూర్తి వివరాలకి ఎంజీ రాజు ట్రావెల్స్ని సంప్రదించాల్సిందిగా కోరుచున్నాం. ఓం అరుణాచల శివ. మనం కాణిపాకం క్షేత్రం నుంచి ఇప్పుడైతే గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్ళడం అయితే జరిగింది. తమిళనాడులో ఎంట్రన్స్ అయిన తర్వాత మనకి వేలూరు అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడి నుంచి మనం స్ట్రైట్గా అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. టెంపుల్ వచ్చేటప్పటికి మనకి 9:45 నిమిషాల నుంచి అయితే 12 వరకు అయితే జనరల్ దర్శనాలు అయితే ఫ్రీ దర్శనాలు అయితే జరుగుతాయి. అదేవిధంగా 8 కాడి నుంచి అయితే మనకి 100 రూపాయల దర్శనాలు అయితే జరుగుతాయి అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఎందుకంటే ప్రతి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆ టైమింగ్సే మనకి ముఖ్యంగా తెలియాలి కాబట్టి కంపల్సరీ అయితే మీ వివరణ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ గోల్డెన్ టెంపుల్లో సెల్ ఫోన్లు అయితే ఎలో అయితే లేదండి. మనకి బయట వ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇక్కడ వచ్చేటప్పటికి వినాయక స్వామివారి విగ్రహం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫొటోస్ అయితే తీయవచ్చు అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. మనకి ఈ గోల్డెన్ టెంపుల్లో మనం 100 రూపాయల టికెట్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా తీసుకుని మనకి 10:00కల్లా దర్శనాలన్నీ పూర్తి చేసుకుని అరుణాచలం అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. మనకి కనిపిస్తున్న కొండే Arunachal Giri ప్రదక్షిణ చేసే ఆ కొండ అనమాట. అదేవిధంగా మనం ఇప్పుడు అరుణాచలం ఎంట్రన్స్లో అయితే ఉండడం అయితే జరిగినది. మనం బైపాస్ నుంచి కొంచెం ముందుకు రాగానే welcome to Tiruvannamalai అని ఇలా బోర్డు అయితే ఉంటుందన్నమాట. ఆ స్వామివారి ఫోటోలు కూడా మనకైతే కనిపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ బస్ పార్కింగ్లో బస్సులో పెట్టేసి మనమైతే ఆటోల ద్వారా అయితే మనం దేవాలయం దగ్గరికి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఇక్కడ వచ్చేటప్పటికి కరుణానగర్ మండపంలో అయితే మనం అయితే స్టే అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు మనం చూస్తుంది రమణ మహర్షి ఆశ్రమం అనమాట.
ఓం అరుణాచల శివ. అందరూ గ్రూప్ రండి, వెనకాల
అందరూ భోజనాలు చేసి రమణ మహర్షి ఆశ్రమానికి అయితే వెళ్ళామండి. రమణ మహర్షి ఆశ్రమంలో చూసి అక్కడి నుంచి వచ్చిన తర్వాత ఒక అరగంట విశ్రాంతి తీసుకుని మళ్ళీ ఆ అరుణాచలేశ్వర స్వామి వారి దర్శనార్థం అయితే మనం అందరం కూడా 40 మందిని అయితే ఇలా తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. టెంపుల్లో ప్రతిదీ కూడా వీళ్ళకైతే వివరించడం అయితే జరుగుతుంది అనమాట. ఆ దృశ్యాలు ప్రతి ఒక్కరు కూడా చూసి అరుణాచల శివ అని కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచు. ఈ అరుణాచల యాత్రకు వచ్చిన ప్రతి భక్తుడు కూడా టెంపుల్ మొత్తం కూడా చూపించాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని కూడా తీసుకెళ్లడం అయితే జరుగుతుంది.
ఓం అరుణాచల శివ.
శ్రీ గంగేశ్వర స్వామివారికి, శ్రీ గంగేశ్వర స్వామివారికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అరుణాచల శివకి, అరుణాచల శివకి, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ. వచ్చేయండి.
మనం రాజగోపురం దగ్గరలో ఉన్న ఈ మండపాన్ని తీసుకోవడం వల్ల మనకి వాకబుల్ డిస్టెన్స్లో టెంపుల్ ఉంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మనిషికి 100 రూపాయలు అయితే ఛార్జ్ చేయడం అయితే జరిగింది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు వచ్చినందుకు చాలా ధన్యవాదాలు అయితే తెలియజేసుకోవడం అయితే జరుగుతుంది. ముందుగా రాజగోపురం ఎంట్రన్స్లో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి టెంపుల్ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. అదేవిధంగా ఉచిత ద్వారం అన్న ప్రసాదాల కేంద్రం కూడా ఈ లెఫ్ట్ సైడ్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. ప్రతి ఒక్కరిని కూడా ఇలా వీడియో అయితే తీయడం అయితే జరిగినది. ఎంట్రన్స్ అయ్యాక 50 రూపాయల దర్శనం ద్వారం గుండా వెళ్ళినట్లయితే మనకి 1000 స్తంభాల మండపం అయితే ఉంటుంది. ఇదేనమాట. అది చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ చూడాల్సిన ప్రదేశం. ఎప్పుడు వెళ్ళినా కూడా మర్చిపోకుండా ఈ 1000 స్తంభాల మండపాన్ని కంపల్సరీ విజిట్ అయితే అవ్వాల్సిందిగా కోరుచున్నాను. ఈ 1000 స్తంభాల మండపంలోనే మనకి ఎంతో పవిత్రంగా కృతిక జ్యోతి వెలిగించే ఇక్కడ దీపం అయితే ఉండడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ దీపాన్ని అయితే చూపించడం అయితే జరిగినది.
ఏమండి ఇప్పుడు వెళ్ళి చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే చూడొచ్చు.
ఈ 1000 స్తంభాల మండపంలోనే రమణ మహర్షి స్వామివారు ధ్యానం చేసేవారని కూడా ఇక్కడైతే ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిందిగా కోరు. పౌర్ణాన్ని ముందు రోజు ప్రదోష వేళ ఈ నందీశ్వర స్వామివారికి ఎంతో అంగరంగ వైభవంగా అభిషేకాలు అయితే చేస్తూ ఉంటారు.
ఏమండి అందరికీ మనం చూస్తున్నది అరుణాచలం టెంపుల్ నమూనా అనమాట. ఇప్పుడు మనకు వచ్చేటప్పటికి మన ఈ టెంపుల్ ఎలా అయితే ఉన్నదో మొత్తం నమూనా అనమాట.
వీడియో మొత్తం లైక్ నిమిషంలో.
తూర్పు గోపురం వచ్చేటప్పటికి 3 గోపురాలు, మిగతా రెండు వైపులా వచ్చేటప్పటికి 2 గోపురాలు అనమాట. మొత్తం అందరూ కూడా చూడొచ్చు. దానిపైన ఉంది చుట్టూ టెంపుల్, మొత్తం ఆవరణలో ఎన్ని టెంపుల్ ఉన్నాయన్నారు కూడా పూర్తిగా అయితే ఉన్నదన్నమాట. మొత్తం నీట్ గా చేశారు. అంత ముందు కొంచెం ఇదంతా కూడా కొంచెం డిస్టర్బెన్స్ గా ఉండేది. ప్రజెంట్ అయితే నీట్ గా కనిపిస్తుంది అనమాట. మొత్తం చేశారనమాట.
కిలి గోపురం కింద జగన్మోహిని అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవాల్సిందిగా కోరు.
జగన్మోహిని అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. జగన్మోహిని అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. సర్కిల్లోకి వెళ్ళి 9 గోపురాలు చూడాలి. ఒక్కొక్కళ్ళు మొత్తం అందరూ చూడండి.
గోపురాలు.
ఇక్కడ కనపడతాయి.
మొత్తం కూడా చూడొచ్చు అనమాట. ఇటు 3, ఇటు 2, ఇటు 2, ఇటు 2.
ఈ టెంపుల్లోకి సెల్ ఫోన్ ఎలా ఉందన్నమాట. ఎంతో అద్భుతంగా గర్భగుడిలో ఫోటో తీయకుండా మిగతాది చూసుకోవచ్చు. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. మనం కూడా వీడియోలు అయితే తీయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎంతో అద్భుతంగా దర్శనాలు అయితే చేపించడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ టెంపుల్లో మిస్ అయ్యే వృక్షం ఈ మారేడు దళాల వృక్షం అన్నమాట. ఇక్కడ సిద్ధులు అయితే ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఈ స్వామివారిని దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా కోరుచు.
ఏమన్నా అందరూ వెళ్ళండి, అందరూ వెళ్ళండి. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మన వాళ్ళందరికీ కూడా అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే అరుణాచల యాత్రలో దర్శనాలు అయితే పూర్తి అయిపోయినాయి అనమాట. అందరూ దర్శనాలు పూర్తి చేసుకుని ఇప్పుడైతే గిరి ప్రదక్షిణకి అయితే వెళ్ళడం అయితే
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనకి అరుణాచల యాత్రలో వచ్చేటప్పటికి దర్శనాలు అయితే అయినాయి అనమాట. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే గిరి ప్రదక్షిణకి అయితే మొత్తం అందరూ అయితే బయలుదేరడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా చూడొచ్చు అనమాట. ఓం అరుణాచల శివ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఎగ్జాక్ట్ గా మనం అయితే ఇప్పుడు పావుతక్కువ 12 అయితే బయలుదేరడం అయితే జరిగింది. మళ్ళీ మనం ఎన్నింటికల్లా దర్శనాలు, మనం గిరి ప్రదక్షిణ మొత్తం ఎంత టైం పట్టింది అన్నది క్లారిటీగా చూద్దాం. అదే విధంగా లాస్ట్ లో అయితే వీడియో అయితే తీయడం అయితే జరుగుతుంది. ఓం అరుణాచల శివ, ఓం అరుణాచల శివ, ఓం నమ శివాయ.
మనకి రాజగోపురం లెఫ్ట్ సైడ్లో ఉన్న శ్రీ విఘ్నేశ్వర స్వామివారి దేవస్థానం నుంచి మనమైతే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ స్వామివారు
ఫ్రెండ్స్ మనమైతే ఈ అరుణాచల యాత్రలో మనం గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ వచ్చేటప్పటికి విఘ్నేశ్వర స్వామివారి దేవాలయం నుంచి అయితే బయలుదేరడం అయితే జరిగింది అనమాట. ప్రతి ఒక్కరు కూడా దర్శనాలు అయితే చేయించడం అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది.
టెంపుల్లో ఒక విశిష్టత అయితే ఉన్నదండి. 3 విఘ్నేశ్వర స్వామివారి విగ్రహాలు ఒకే చోట ఉన్న టెంపుల్ అనమాట.
ఫ్రెండ్స్ మనకు రాజగోపురం నుంచి అయితే ఇదిగోండి ఇప్పుడైతే బయలుదేరడం అయితే జరిగింది అనమాట. ఎగ్జాక్ట్ గా వచ్చేటప్పటికి 12 అయితే అవుతుంది అనమాట. దగ్గరికి వెళ్ళి ఒక పక్క నుంచి ఇంకో పక్క వచ్చేయండి.
రాజగోపురం దాటిన తర్వాత ఫస్ట్ గా ఇంద్రలింగాన్ని అయితే దర్శనం అయితే
దర్శనం అయితే చేసుకోవడం అయితే లింగమైన ఇప్పుడు అగ్నిలింగాన్ని అయితే దర్శనం అయితే చేసుకోవడం అయితే జరిగింది ప్రతి ఒక్కరు కూడా.
అగ్నిలింగం కొంచెం లోపలైతే ఉంటుంది, ప్రతి ఒక్కరు గమనించాల్సిందిగా కోరుచు.
హాయ్ నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అయితే అగ్నిలింగం దాటిన తర్వాత అమ్మవారి దేవాలయం దగ్గరికి అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడైతే మనకైతే ఇక్కడ కూడా అమ్మవారి దర్శనాలు అయితే అవడం అయితే జరిగింది అనమాట.
మనం రమణ మహర్షి ఆశ్రమం దగ్గర ఉన్నాం. సుమారుగా 2 కిలోమీటర్లు అయితే నడవడం అయితే జరిగింది.
ఇప్పుడైతే యమలింగం దగ్గర అయితే రావడం అయితే జరిగింది అనమాట. ఒకసారి అయితే చూసుకో.
ఆ అమ్మవారి దేవాలయం దగ్గర మాత్రం ప్రతి ఒక్కరు కూడా నిమ్మకాయలతో దిష్టి తీసుకోవడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. నేనైతే ఇందాక చెప్పలేదనమాట.
ఇప్పుడైతే మనం అయితే నైరుతి లింగం అయితే దర్శనం అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది అనమాట.
ఈ నైరుతి లింగం కొంచెం లోపలైతే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.
నైరుతి
నైట్ టైం కూడా ఎప్పుడు కూడా ప్రతి లింగాన్ని కూడా దర్శనాలు అయితే అవైలబిలిటీ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నా. అదేవిధంగా ఇప్పుడైతే సూర్యలింగం దర్శనం అయితే పూర్తి చేసుకోవడం అయితే జరిగినది. ఇప్పుడు మనం వరుణలింగం అయితే దర్శనం అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది. ఈ వరుణలింగం దాటిన తర్వాత వారాహి మాత అమ్మవారి దేవాలయం ఉంటుంది. అదేవిధంగా ఆది అన్నామలై టెంపుల్కి వెళ్ళే మార్గం కూడా ఉంటుంది. ఈ గిరి ప్రదక్షిణ వెళ్ళే సమయంలో ఎంతో అద్భుతమైన దృశ్యాలు మనకైతే కనుల విందుగా కనిపించడం అయితే జరిగింది. ఆ స్వామివారిని ఎంతో అంగరంగ వైభవంగా ఊరేగింపుగా రావడం అయితే జరిగింది. అదేవిధంగా ఇక్కడ టెంపుల్ని ఎంతో అద్భుతంగా అలంకరించడం అయితే జరిగింది. ఆ దృశ్యాలు ప్రతి ఒక్కరు కూడా చూసి తిలకించాల్సిందిగా కోరుచున్నాను. మనకి ఈ టెంపుల్ అలంకరించిన దృశ్యాలు చూస్తే మనకి రెండు కళ్ళు కూడా సరిపోవండి. అంత అద్భుతంగా ఈ టెంపుల్ని అలంకరించడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిందిగా కోరుచున్నాను. ఇప్పుడు మనం వాయులింగాన్ని అయితే దర్శనం అయితే చేసుకోవడం అయితే జరిగినది. ప్రతి ఒక్కరు కూడా ఈ గిరి ప్రదక్షిణలో గుర్తుపెట్టుకోవాల్సింది ఈ మ్యాప్ అండి.
10 కిలోమీటర్ల 9 కిలోమీటర్లు.
మనం ఎక్కడున్నాము అన్నది ప్రతిదీ కూడా మనకైతే క్లియర్గా అయితే చూపించడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అదేవిధంగా I love Tiruvannamalai అని కంపల్సరీ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మనకి I love Tiruvannamalai అని దాటిన తర్వాత చంద్రలింగం అయితే రావడం అయితే జరుగుతుంది. తరువాత నెక్స్ట్ వచ్చేటప్పటికి కుబేరలింగం అయితే రావడం అయితే జరుగుద్ది. ఇప్పుడు మనం చూస్తున్న టెంపుల్ వచ్చేటప్పటికి కుబేరలింగం అనమాట. ఇక్కడ నుంచి మోక్ష మార్గం అయితే రావడం అయితే జరుగుద్ది. ఇప్పుడు మనం మోక్ష మార్గం దగ్గర అయితే ఉన్నాము. ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకోండి. ఈ మోక్ష మార్గం నుంచి కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే నంది సర్కిల్ అయితే రావడం అయితే జరుగుద్ది. ఈ నంది సర్కిల్ నుంచే చాలామంది మిస్ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఒక ఈశాన్య లింగాన్ని మర్చిపోయే అవకాశాలు అయితే ఈ నంది సర్కిల్ కాడి నుంచే ఉంటుందన్నమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మనకి ఇలా రెండు రోడ్లు అయితే రావడం అయితే జరుగుద్ది. యారో మార్క్ చూపించిన రోడ్డుకేసి మనం అయితే వెళ్ళాలి అనమాట. ఈశాన్య లింగం అయితే మనం దర్శనం చేసుకోవచ్చు. మనకి ఈశాన్య లింగం నుంచి కొంచెం ముందుకు వచ్చినట్లయితే బస్ స్టాండ్ నుంచి అయితే అదే స్ట్రైట్గా వచ్చినట్టయితే రాజగోపురం అయితే రావడం అయితే జరుగుద్ది. మనకి గిరి ప్రదక్షిణ అయ్యే సమయానికి ఇంతమంది ఫ్లోటింగ్ అయితే ఉన్నారు. చూడండి ఎంతమంది భక్తులు అయితే ఈ దర్శనానికి వెయిట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా వీక్షించవచ్చు.
అరుణాచల శివ మనకి ఈ రోజు అయితే దర్శనాలు అయితే పూర్తి అవడం అయితే జరిగింది. ఈ రోజు మూడో రోజు అనమాట. మనకి ఇక్కడ నుంచి వచ్చేటప్పటికి మనం కంచి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. కంచి నుంచి శ్రీకాళహస్తి అయితే దర్శనాలు అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది ఈ రోజు అయితే.
మనం అరుణాచలం టెంపుల్లో దర్శనాలన్నీ పూర్తి చేసుకుని కంచి అయితే వెళ్ళడం అయితే జరిగింది. ఆ వీడియో అక్కడి నుంచి తిరుత్తణి, తిరుత్తణి నుంచి శ్రీకాళహస్తి మొత్తం కూడా వీడియో తర్వాత నెక్స్ట్ వీడియో అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా చూడాల్సిందిగా కోరుచున్నా. అలాగే ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయాల్సిందిగా కోరుచున్నా.
మనకి గోపురాలు ఎన్ని ఉండాలి ఏంటో కూడా వివరం తెలియదు. అదే పంతుల్ని అడిగితేనే చెప్తారు. ఇట్లాగా గైడెన్సీ ఉన్న వాళ్ళతోటి గట్లా మనం వెళ్ళామంటే గైడెన్సీ ఇవ్వటం అన్నది కూడా జరిగిద్ది, చాలా హెల్ప్ అయ్యిద్ది.